Palnadu జిల్లా gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని నందమూరి తారక రామారావు వ్యవసాయ మార్కెట్ యార్డ్ నందు gurajala నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం. ఈ కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, gurajala నియోజకవర్గ పరిశీలకులు కల్లం రాజశేఖర్ రెడ్డి, యువ నాయకులు యరపతినేని నిఖిల్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా gurajala నియోజకవర్గం నందు రాష్ట్ర, పార్లమెంట్, నియోజకవర్గ, మండలం, గ్రామం, వార్డు, బూత్ స్థాయిలో ఏర్పాటు చేయనున్న పదవుల గురించి చర్చించడం జరిగింది.
అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
డేవిడ్ వాళ్ళు కూడా రమ్మనండి. ఒకసారి వేసుకోవాలి. యాక్చువల్గా మహానాడు ముందే మనం వేసిన వారీగా కూర్చొని, అదేవిధంగా మున్సిపాలిటీ piduguralla.
ఈ నోవాటెల్ హోటల్ దగ్గర నన్ను అవమానించి బయటికి పంపారు. అందుకని అవమానాన్ని దిగమింగుకొని అవమానాల్ని పడదలుగా మార్చుకొని ఈరోజు మనందరం కూడా అధికారంలో ఉన్నాం. కూటమి అధికారంలో ఉంటేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కూడా నిన్న pownkalyan గారు కూడా వైజాగ్లో చెప్పారు. కేంద్ర సహకారంతో ఆ ఐదు సంవత్సరాల రాక్షస పాలనలో రాష్ట్రం ఏ విధంగా ఆర్థికంగా చితికిపోయిందో దాన్ని కూడా మనం ఈరోజు ఆలోచించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. పద్నాలుగు పంతొమ్మిది మధ్య వంద కోట్లు శాంక్షన్ చేయాలంటే సాయంత్రకాలం ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకొచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఆర్థిక పరిస్థితి ఆ దుర్మార్గుడు చేసిన దానికి ఈరోజు ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయిపోయి ఆ ముఖ్యమంత్రి గారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనం ఒకసారి చూస్తున్నాం. కాబట్టి ఒక అపారమైన అనుభవం ఉంది కాబట్టి అప్పటికి నిధుల కొరత లేకుండా కూడా మన నియోజకవర్గాలు కూడా నిధులు ఇస్తూ ఉన్నారు. దాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందుకే మనం ఏ కార్యక్రమం తీసుకున్నా మన నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం రాష్ట్ర పార్టీలో ఉంది. మనం ఏ ప్రతిపాదనలు పంపినా కానీ అక్కడ ఆమోదిస్తున్నారంటే మనం పంపే ప్రతిపాదనలు అవి మార్కెట్ కమిటీలు అయినా, డీసీ కమిటీలు అయినా, లేకపోతే సొసైటీలు అయినా ఎందుకు ఆమోదిస్తున్నారంటే ఇక్కడ పచ్చ జెండా, మరి అది ఒక ఒక ప్రపంచం, మహిళా ప్రపంచంలాగా మనం ఒకటో తారీఖు కార్యక్రమం రెండు ఉన్నాయి. ఒకటి ఆత్మగౌరవ యాత్రకి గుర్తుగా, రెండు మహిళా ప్రభంజనం మన రాష్ట్ర హోంమంత్రి గారు కూడా వస్తున్నారు కాబట్టి. పాపం ఆమె కూడా అయితే ఎన్నికలకు ముందు చాలా అసభ్యకరంగా పోస్టులు పెట్టారు. చాలాసార్లు అన్న నన్ను ఇబ్బంది పడతా ఉన్నారు, ఎట్లాగట్లా దీన్ని మీరే చూడండి అంటే చాలా సందర్భాల్లో అవమానం పెట్టారు. ఇన్ని ఇబ్బందికర పరిస్థితులు పెట్టారంటే అవి భరించలేని పరిస్థితుల్లో సోషల్ మీడియాలో మహిళల మీద, మన కుటుంబ సభ్యుల మీద పెట్టారు. మరలా మరలా ఇప్పుడు కూడా ఆ కొత్త అలవాట్లు మరలా చేసుకోవాలని కూడా చూస్తున్నారు. నేను దేన్నైనా భరిస్తాను కానీ మహిళల మీద సోషల్ మీడియాలో పెట్టినా అసభ్యకరంగా పెట్టిన నాలుక చీరేస్తానని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరినైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా స్పష్టంగా వైసీపీ సోషల్ మీడియాని హెచ్చరిస్తూ ఉన్నారు. రాజకీయాలు రాజకీయాలు చేయాలి రాజకీయంగా, అంతేగాని మా ఇష్టారాజ్యంగా పోస్టులు పెడతాం, మా ఇష్టారాజ్యంగా ఎదురు వాళ్ళని అవమానిస్తూ ఉంటే దానికి తగ్గ మూల్యం మీరు చెల్లించాల్సిన పరిస్థితులు వస్తాయన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, తక్కువ సమయాల్లో మరి ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించిన చాలా పెద్ద ఎత్తున వచ్చిన gurajala నియోజకవర్గం పసుపు సైనికులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం.
ఈరోజు నియోజకవర్గ కమిటీలు, అదేవిధంగా పార్లమెంట్ కమిటీలు, రాష్ట్ర స్థాయి కమిటీలు అన్నింటినీ కూడా మనం కొత్తగా నూతనంగా ఏర్పరచుకోవడానికి ఈరోజు ఇక్కడ సమావేశం అవడం. ఎందుకంటే ఒక పార్టీ బలోపేతం అవ్వాలన్నా, ఒక పార్టీ ప్రజల్లో ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలన్నా, ఒక పార్టీ ఇంకా మంచి ఎదగాలన్నా కానీ ఈ కమిటీలు అనేవి చాలా కీలకం. ఈ కమిటీలో ఉన్న నాయకులని ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీకి మంచి పేరు తేవాలని, ప్రజలకి మంచి చేయాలని చెప్పి ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా కష్టపడితేనే మనకి ప్రజల్లో కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ మనకి మంచి పేరు వస్తుంది. ఇప్పుడు దాకా ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ, ఇప్పుడు దాకా ఉన్న కమిటీలు కానీ కార్యకర్తలు కానీ ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ చాలా బ్రహ్మాండంగా చేశారు, సక్సెస్ చేశారు. మరి మనం చూసుకున్నట్లయితే సుపరిపాలనలో తొలిఅడుగు కానీ, లేదా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కానీ, అదేవిధంగా సభ్యత్వ నమోదు కానీ, ఏ కార్యక్రమం తీసుకున్నా రాష్ట్రంలో టాప్ ఫైవ్ కానీ టాప్ టెన్లో gurajala నియోజకవర్గానికి ఉండటానికి కారణం మీరు అందరూ అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి రాబోయే ఒకటో తారీఖు కూడా మన gurajala నియోజకవర్గంలో స్త్రీశక్తి కార్యక్రమం కూడా భారీ ఎత్తున గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాం. వాటన్నింటినీ కూడా మీ అందరూ కూడా హాజరవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కొత్త కమిటీలన్నింటినీ కూడా మనందరం ఏర్పరచుకొని పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి యరపతినేని శ్రీనివాసరావు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.